ఈరోజు మన మంత్రివర్యులైన కొండ సురేఖ మేడం గారి జన్మదిన వేడుకల సందర్భంగా ప్రముఖ దేవాలయ దేవాలయమైన మన స్వయం శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసుకొని ఈరోజు మా స్థానిక కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా డివిజన్ అధ్యక్షులైన బోయిని దూడయ్య మరియు స్థానిక కాంగ్రెస్ నాయకుల అందరి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ఈ మా బీసీ సంక్షేమ శాఖ బీసీ మంత్రి అయిన మా మేడం గారినైనా ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేస్తూ పోయే క్రమంలో ప్రతిపక్షాలు విమర్శలు కాకుండా అభివృద్ధిని చూసి వారిని ఒక మంచి మార్గంలో నడుచుకునే విధంగా అభివృద్ధి చేసే మా కొండ దంపతులను మరియు రేవంత్ రెడ్డి గారిని ఆరు ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, అదే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరగాలని, దీని మీద ప్రతిపక్షాలు అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ముందుకు సాగే విధంగా, ప్రతిపక్షాల దృష్టి మళ్ళే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.